అక్కినేని కుటుంబ సభ్యుల మధ్యన ఘనంగా జరిగిన నాగ చైతన్య మరియు శోభిత ఎంగేజ్మెంట్ వేడుక. అక్కినేని వారసుడైన నాగ చైతన్య మరియు సమంతాల పేరు టాలీవుడ్లో ఎంత పాపులరో మనం స్పెషల్గా చెప్పనవసరం లేదు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వీరిద్దరూ 4 ఏళ్ల పెళ్లితోనే విడిపోవాల్సి వచ్చింది. పెళ్ళి అయిపోయి విడాకులు జరిగినప్పటికీ కూడా వీరిద్దరి పేరుని అభిమానులు ఎంతగానో ఆదరిస్తారు. అలాంటిది నాగ చైతన్య అయితే తన లైఫ్లో మరొక కొత్త అమ్మాయి వచ్చేసింది అంటూ అందరికీ స్పెషల్గా అనౌన్స్మెంట్ చేయడం కూడా జరిగిపోతుంది. సమంతతో విడాకుల తర్వాత శోభితతో ప్రేమలో ఉన్న నాగ చైతన్య అయితే కలిసి వెకేషన్స్కి వెళ్ళడం, యూరప్ నుంచి ఫొటోస్ని షేర్ చేయడం, వీరిద్దరి వెకేషన్స్ నుంచి చాలా ఫొటోస్ బయటికి వైరల్గా కూడా మారాయి. వీరిద్దరి రిలేషన్షిప్ కోసం ఎప్పుడు అఫీషియల్గా మాట్లాడనప్పటికీ నాగ చైతన్య ఎప్పుడైతే ఎప్పుడు కాదని కూడా చెప్పలేదు. అలాగే ఇప్పుడైతే శోభితని పెళ్ళాడదామని డిసైడ్ అయిపోయాడు నాగ చైతన్య. వీరిద్దరూ కలిసి అక్కినేని కుటుంబ సభ్యుల మధ్యనే అక్కినేని ఇంట్లోనే ఎంగేజ్మెంట్ జరుపుకొని అతి త్వరలో పెళ్లి చేసుకోనున్నారు. వీరిద్దరి ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆ ఫొటోస్ని ఇప్పుడు మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి. వీరిద్దరి ఎంగేజ్మెంట్కి కొంతమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నప్పటికీ శామ్ ఫ్యాన్స్ అందరూ అయితే నాగ చైతన్య పైన మండిపడడం జరుగుతుంది.